ఈరోజు కథ అత్తకు తగ్గ కోడలు. అనగనగా ఒక ఊరిలో చంద్రయ్య అనే అతను భార్య తల్లితో కలిసి ఉండేవాడు. ఇంట్లో పెత్తనమంతా తల్లిదే. అత్తగారు కోడల్ని నానా బాధలు పెట్టేది. కడుపు నిండా అన్నం కూడా పెట్టేది కాదు. వాళ్ళ పెరట్లో ఒక కాకరకాయ పాదుంది. అత్తగారు అప్పుడప్పుడు కాయలు కోసుకుని వండుకుని తినేది. కోడలకు కొంచెం కూడా పెట్టేది కాదు. కాకరకాయ కూర తినాలని కోడలికి కోరికగా ఉండేది. కానీ ఏం చేస్తుంది? ఒకరోజు అత్తగారు తన కూతుర్ని చూద్దామని పక్క ఊరు వెళ్ళింది. ఇదే సమయం అనుకుని కోడలు కాకరకాయలు కోసుకుని చక్కగా కూర వండుకుని అన్నం తినబోతూ ఉండగా అత్తగారు వచ్చి తలుపు తట్టింది. వండిన అన్నం కూర మంచినీళ్ళ బిందెలో పెట్టుకుని అత్తగారికి తలుపు తీసి తాను నీళ్లు తెచ్చే సాకుతో బయటకు వెళ్ళింది కోడలు. బావి దగ్గరికి వెళ్ళింది. ఊర్లో వాళ్ళంతా నీళ్లకు వచ్చారు. దాంతో అక్కడ తినటానికి వీలు లేక మరికొంచెం దూరంలో అమ్మవారి గుడి ఉంటే గుడిలోకి వెళ్ళి ఎవరైనా వస్తారేమో అన్న ఆదుర్దాతో పెద్ద పెద్ద ముద్దలు చేసి తినటం ప్రారంభించింది. అలా తినటం చూసి అమ్మవారికే ఆశ్చర్యం వేసి అమ్మవారు ముక్కు మీద వేలు వేసుకుంది. కోడలు గబగబా అన్నం తినేసి బావి దగ్గరకు వచ్చి నీళ్లు తోడుకుని ఇంటికి వెళ్ళిపోయింది. ఆ సాయంత్రం గుడి పూజారి గుడికి వచ్చి చూడగా అమ్మవారు ముక్కు మీద వేలు వేసుకోవటం చూసి ఆశ్చర్యపోయాడు. గబగబా పరుగు పెడుతూ వెళ్ళి రాజుగారికి ఈ సంగతి చెప్పాడు. రాజుగారు పురోహితుల్ని పిలిపించాడు. ఇది గ్రామానికి అరిష్టమన్నారు పురోహితులు. అయితే ఆ వేలు తీయించిన వారికి వెయ్యి నూట పదహారులు ఇస్తానని చాటింపు వేయించాడు రాజుగారు. ఎంతమందో ప్రయత్నించారు. కానీ అమ్మవారు వేలు తీయలేదు. నేను తీయిస్తానని బయలుదేరింది కోడలు. మళ్ళీ తన బిందె తీసుకుని తిన్నగా గుడిలోకి వెళ్ళి తలుపులు వేసి దేవతతో, లోకంలో భర్తచాటు భార్యలుంటారు, అత్తచాటు కోడళ్ళుంటారు. లోకమాతవు, ఈ మాత్రం తెలియదా నీకు అంటూ అమ్మవారిని బెదరగొట్టింది. అమ్మవారు బెదిరిపోయి వేలు తీసేసింది. కోడలి శక్తికి ఊళ్ళో వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. రాజుగారు అన్నమాట ప్రకారం కోడలికి వెయ్యి నూట పదహారులు, పండ్లు, పసుపు, కుంకుమ, చీరలు ఇచ్చారు. ఇది చూసి అత్తగారి మొహం వాడిపోయింది. అయినా కోడలు సంపాదనకు ఆనందపడింది. కొంచెం గౌరవంగా చూడటం మొదలుపెట్టింది. ఆ ఊళ్ళో వాళ్ళు అమ్మవారిని బెదరగొట్టిన ఇల్లాలు కాబట్టి ఆవిడికంటే ఈవిడే గొప్ప అనుకున్నారు. ఆ రోజు నుంచి మొక్కులన్నీ కోడలికే ఇవ్వటం మొదలుపెట్టారు. పళ్ళు, పలహారాలు, కోళ్ళు, గొర్రెలతో నిండిపోయింది ఆ ఇల్లు. అత్తగారికి సంతోషంతో పాటు అసూయ, భయము పెరిగాయి. ఒకరోజు కొడుకుతో రహస్యంగా, ఒరే అబ్బాయ్, నీ పెళ్ళాం సామాన్యమైనది కాదు నాయనా. ఇదేదో అమ్మవారు. నిన్ను నన్ను కూడా మింగేస్తుంది మరికొన్ని రోజుల్లో. ఈ పీడ వదిలించుకుని నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో బాబూ అంది.
ఎలా వదులుతుంది పీడ అన్నాడు కొడుకు. ఒక ఉపాయం చెప్పింది తల్లి. సరే అనుకున్నారు ఇద్దరూ. ఆ రాత్రి భోజనాలయ్యాక బలవంతంగా కోడలి నోట్లో గిద్ద ఒకటి పెట్టి ఒక చాపలో చుట్టి తల్లీ కొడుకు ఇద్దరూ శ్మశానానికి మోసుకుపోయారు. అక్కడ చితి పేర్చారు. కొడుకుని నాయనా, అగ్గిపెట్టె తెచ్చావా అంది తల్లి. లేదు అన్నాడు కొడుకు. నువ్వు ఇక్కడే వుండు, నేను వెళ్ళి తెస్తాను అంది తల్లి. అమ్మబాబోయ్, నేనుండలేను అన్నాడు కొడుకు. నువ్వు వుండు, నేను వెళ్ళి తెస్తాను అన్నాడు కొడుకు. నేను కూడా వుండలేను అంది తల్లి. ఇంక చేసేది లేక ఇద్దరూ వెళ్ళి తేవటానికి నిశ్చయించుకున్నారు. ఆ చాపచుట్ట అక్కడే పెట్టి ఇద్దరూ ఇంటికి వెళ్ళిపోయారు. ఈలోగా కోడలు కట్లు వదులు చేసుకుని మెల్లగా బయటకు వచ్చి ఆ పక్కనే ఉన్న ఒక తాటి బొందని తెచ్చి ఆ చాపలో చుట్టి చెట్టు ఎక్కి కూర్చుంది. తల్లీ కొడుకు వచ్చి చాపచుట్టను చితిమీద పెట్టి నిప్పంటించి పీడ వదిలింది అనుకుని ఇంటికి వెళ్ళిపోయారు. ఆ రాత్రి ఆ ఊరు రాజుగారి ఇంట్లో ఇద్దరు దొంగలు పడి నగలు డబ్బు దోచుకుని ఊరి బయట శ్మశానం దగ్గర చెట్టు కింద కూర్చుని లెక్క పెట్టుకుంటున్నారు. ఆ చెట్టు మీద ఉన్న కోడలు కునికిపాట్లు పడుతూ జారి కింద పడింది. అలా పడటంతో నోట్లో గిద్ద కూడా ఊడిపోయింది. దొంగలు కోడల్ని చూసి అమ్మవారికే పై అమ్మవారు అని తెలుసుకుని సాష్టాంగ నమస్కారాలు చేసి ఆ తెచ్చిన డబ్బు నగలు ఆవిడకు సమర్పించి వెళ్ళిపోయారు. ఆ నగలు డబ్బులు తీసుకుని తెల్లవారే సరికల్లా ఆమె మళ్ళీ ఇంటికి వెళ్ళి తలుపు తట్టింది. తలుపు తీసి కోడల్ని చూసిన తల్లి కొడుకులు హడలిపోయారు. కోడల్ని చూసి బ్రహ్మరాక్షసి అని నిశ్చయించుకుని ఇద్దరూ కళ్ళు తిరిగి కింద పడిపోయారు. కొంతసేపటికి లేచిన వారితో తాను బ్రహ్మరాక్షసిని కాదని, నిజంగా మీ కోడలిని అని చెప్పింది. తాను స్వర్గలోకం వెళ్ళానని, అక్కడ తనకు మామగారు కనపడ్డారని, ఈ నగలు నాణాలు ఇచ్చారని నమ్మకం కలిగేటట్లుగా అన్నీ చూపించింది. అత్తగారు ఇదంతా నిజమే అని నమ్మింది. ఇంకా ఏమైనా చెప్పారా మీ మావయ్య అని అడిగింది. మీ అత్తను చూసి చాలా కాలం అయింది. ఒకమారు చూడాలని ఉంది. నీవు వెంటనే వెళ్ళి మీ అత్తని పంపించు అన్నారు అని, ఈ నగలు కూడా ఇవ్వు అన్నారు అని, ఇక్కడ నాకేం లోటు లేదు, కావలసినంత భోగం అన్నారు అని అంది కోడలు. అమ్మో, ఎంత అదృష్టవంతురాలివే నువ్వు! మామగారిని చూడగలిగావు. నాకు మాత్రం చూడాలని లేదటే తల్లి! ఆయన్ని చూసి ఎన్నాళ్ళయిందో! ఇంతకంటే ఏం కావాలి అని అత్త తనను కూడా ఆ రాత్రి చాపలో చుట్టి దహనం చేయమని కొడుకును కోడల్ని బ్రతిమలాడింది. మళ్ళీ త్వరగానే వచ్చేస్తానని వాగ్దానం చేసింది. సరే అన్నారు కొడుకు కోడలు. ఆ రాత్రి ఆవిడను చాపలో చుట్టి శ్మశానంలోకి తీసుకువెళ్ళి చక్కగా నిప్పు పెట్టారు. తెల్లవారింది. అమ్మ రాలేదు. ఏమే, మా అమ్మ రాలేదేమన్నాడు భర్త. వస్తారు, తొందరపడతారేమిటి అంది భార్య. అలా మూడు రోజులు గడిచిపోయాయి.
అమ్మ రాలేదు ఎందుకంటావు అన్నాడు. అయ్యో! చాలా రోజులకు వెళ్ళారు. కష్టసుఖాలు చెప్పుకోవాలా వద్దా? అప్పుడే వదులుతారా మీ నాన్నగారు? వస్తారు ఏ నెలకో అంది భార్య. నెల గడిచింది అయినా అమ్మ రాలేదు. రెండు నెలలు గడిచాయి. అమ్మ రాలేదు. భర్త బాధను చూసి సావకాశంగా కూర్చోబెట్టి జరిగినదంతా చెప్పింది భార్య. తన భార్య పడ్డ బాధలకు బాధపడ్డాడు భర్త. అమ్మ ఇంక రాదని తెలుసుకున్నాడు. అమ్మకోసం అప్పుడప్పుడు ఏడ్చేవాడు. గయ్యాళి అత్త బాధ యుక్తిగా తప్పించుకుందని ఊళ్ళో వాళ్ళంతా కోడలి గురించి చెప్పుకునేవారు.